అందరికీ నమస్కారం. KUKATPALLY నియోజకవర్గంలోని ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా నారాయణ కాలేజీ వాళ్ళకి, శ్రీ చైతన్య కాలేజీ వాళ్ళకి నాదొక సలహా. మీరు పేపర్లో ర్యాంకులు వేసుకునేటప్పుడు కాస్త చూసి జాగ్రత్తగా ర్యాంకులు వేసుకోండి. ఇక్కడ చూడండి, నిన్న జేఈఈ ఎంట్రన్స్లో ఫస్ట్ ర్యాంక్ రజిత్ గుప్తా 332 మార్కులు వచ్చినాయి, ఐఐటి. కానీ చైతన్య కాలేజీ వాళ్ళు అజయ్ రెడ్డి అని ఫస్ట్ ర్యాంక్ ఇచ్చారు. మాకు అర్థం కావట్లేదు. మరి నారాయణ కాలేజీ వాళ్ళు నారాయణ టాపర్ అని జాహ్నవి అని అమ్మాయి ఇచ్చారు. ఇది బాగానే ఉంది. కానీ ఇద్దరు కాలేజీలో ఒకే స్టూడెంటు 3, 6 ర్యాంకులు వచ్చినాయి. అదిగో చూడండి, మూడో ర్యాంక్ మసీద్ హుస్సేన్, ఆరో ర్యాంకు అక్షత్. ఇదేంటి నారాయణ కాలేజీ. చైతన్య కాలేజీ వాళ్ళు కూడా వేసుకున్నారు మూడో ర్యాంకు మసీద్ హుస్సేన్, అక్షత్. కాబట్టి మీరు బాగా ఆ పిల్లలకి, విద్యార్థులకు చదువు చెబుతున్న మాట వాస్తవం అవాస్తవం పక్కన పెట్టండి, కానీ ర్యాంకులు వేసుకునేటప్పుడు నీకిన్ని నాకిన్ని అని పంచుకుని వేసుకోండి. పేపర్లో కన్ఫ్యూజ్ పడరు. అది చూడు, కన్ఫ్యూజ్ పడకూడదు తల్లిదండ్రులు, విద్యార్థులు తల్లిదండ్రులు. ఈసారి వేసుకునేటప్పుడు చక్కగా పేపర్లో ఇద్దరు రెండు కాలేజీ వాళ్ళు కూర్చుని నీకు రెండో ర్యాంకు, మాకు మొన్న మూడో ర్యాంకు, నీకు ఫస్ట్ ర్యాంకు, మాకు నాలుగో ర్యాంకు అని ఇద్దరు అలా పేపర్లు వేసుకుంటే తల్లిదండ్రులు, విద్యార్థుల తల్లిదండ్రులు కన్ఫ్యూజ్ పడకుండా ఉంటారు. ఇట్లు మీ పిడికిటి గోపాల్ చౌదరి. రెండు కాలేజీ వాళ్ళకి all the best.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.